శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. జూన్ 25, 26, 27 ఈ 3 రోజులు వృషభరాశి వారి జీవితంలో ఒక చిన్న మలుపు తిరిగే సమయంలా అనిపిస్తుంది. వృషభరాశి వారికి పట్టిందల్లా బంగారం కాబోతుంది. ధనవర్షం కురవబోతుంది. డబ్బుకి ధన ద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అదృష్టం అనేది కలసిరాబోతుంది. ఈ కాలంలో మనస్సు లోతుల్లో దాగిన కలలు ఒక్కొక్కటిగా ఆవిష్కృతమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. నిద్రలేని రాత్రులు, ఆలోచనలతో నిండిన ఉదయాలు ఇప్పుడు ఒక శాంతమైన దిశలో ప్రవహించబోతున్నాయి. గత కొన్ని వారాలుగా మీరు ఎదుర్కొన్న సంక్షోభాలు ఈ 3 రోజుల్లో కొంచెం కొంచెంగా తొలగిపోతూ మీ ఆత్మవిశ్వాసానికి కొత్త శక్తిని ఇస్తాయి. ఉద్యోగం, ఆర్థికం, ఆరోగ్యం, కుటుంబం, ప్రేమ అన్ని రంగాల్లోనూ చిన్న చిన్న మార్పులు మొదలవుతాయి. కొన్ని మార్పులు పలు రోజులుగా ఊహించినవి అయితే కొన్ని అనుకోకుండా జీవన దిశను మార్చే విధంగా ఉంటాయి. ముఖ్యంగా శుక్రుడు మరియు బుధుడి అనుకూల దృష్టిలు ఈ 3 రోజుల్లో మీ శోభను పెంచేలా, మీ వాణిజ్య బుద్ధిని పదును పెట్టేలా ఉంటాయి. అంతేకాదు, కొన్ని కొత్త పరిచయాలు మీ జీవితంలో రాబోయే సంవత్సరాల దిశను మార్చేలా ఉండే అవకాశం ఉంది. అదృష్టం పలికే నిమిషాలు ఈ 3 రోజుల్లోకి ప్రవేశిస్తున్నాయి. దైవస్మరణతో, చిత్తశుద్ధితో ముందడుగు వేసేవారికి ఈ రోజులు ఒక శుభప్రదమైన ప్రయాణం మొదలవుతుంది. చిన్న అవకాశాన్ని పట్టుకుని దాన్ని జీవిత గమ్యంగా మార్చుకునే వారికి ఇది స్వర్ణావకాశం. అంగీకరించడానికి సిద్ధంగా ఉన్న మనసున్న దృష్టిని మార్చడానికి ధైర్యం అవసరం. మీరు మీ జీవితం పట్ల కొత్త ఆశతో, కొత్త నమ్మకంతో ముందుకు సాగాలనుకునే ఈ సమయానికే ఈ 3 రోజులు వచ్చాయి. వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెబుతున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృషభ రాశిలో జన్మించిన వారు సాధారణంగా చాలా స్థిరత్వాన్ని, ఓర్పును కలిగి ఉంటారు. వారు ఒక విషయం మీద నిర్ణయం తీసుకుంటే దాన్ని పూర్తిగా నెరవేర్చే వరకు వాటిని వదిలిపెట్టరు. ఈ రాశివారు భూమి తత్వానికి సంబంధించిన వారు కావడం వలన వారి స్వభావం నిశ్చలంగా, స్థిరంగా ఉంటుందని భావిస్తారు. వారు ఏదైనా పని మొదలుపెట్టే ముందు పూర్తిగా ఆలోచించి ప్రణాళిక చేసుకుని వ్యవస్థాపితంగా ముందుకు సాగుతారు. భావోద్వేగాలకు అతి త్వరగా లోనుకాక సమయానికి తగినట్లు స్పందించడం వీరి ప్రత్యేకత. కలవారితో ఎలా మాట్లాడు కవలవుతుందో అర్థం చేసుకుని మంచి మైత్రి సంబంధాలను ఏర్పరుచుకుంటారు. వీరు స్నేహితులు అయితే జీవితాంతం అంగీకరించేవారు, కానీ శత్రువులు అయితే మాత్రం సహించరు. కుటుంబం, సంప్రదాయాల పట్ల గాఢమైన ప్రేమ కలిగి ఉంటారు. ఇంటికి, ఆస్తికి, భద్రతకి అత్యధిక ప్రాముఖ్యత ఇస్తారు. వారు భౌతిక సౌఖ్యాలను కోరుకునేవారైనా దానికి సమర్థతతో చేరేలా కష్టపడతారు. ధనం సంపాదనలో వీరు నెమ్మదిగా మొదలుపెట్టినా స్థిరమైన అభివృద్ధిని సాధిస్తారు. పట్టుపట్టిన పనిలో విజయం సాధించగలరు.
వీరి మనస్సు సున్నితమైనది, కానీ దీర్ఘకాలికంగా ఎటువంటి భావోద్వేగ భంగాన్ని కూడా వారు సహించగలరు. అందుకే వారిని చూస్తే తీరుగా శాంతంగా కనిపించవచ్చు, కానీ లోపల పెద్ద ఊహా ప్రపంచం, అభిరుచులు, ఆనందాలున్నవారు. వీరి మనసులో ఎప్పుడూ ఒక చెరగని కల ఉంటుంది. దాన్ని నెరవేర్చేందుకు దుఃఖంగా కృషి చేస్తారు. వారు తమ కుటుంబ సభ్యుల పట్ల ఎంతో ఆదరాభిమానాలు చూపిస్తారు. అన్ని సహనంగా వినిపించుకుని అప్పుడు స్పందించే నైజం కలిగినవారు. వ్యవసాయం, భూమి సంబంధిత రంగాలలో, ఆర్థిక సేవలలో, కళలలో, సంగీతం, నాట్యం వంటి సృజనాత్మక రంగాలలో వారికి మంచి దారులు తెరుచుకుంటాయి. వారు తినడం, ఊరేగడం, సుఖవంతమైన జీవితం గడపడం కోరుకునేవారు. అయితే కొంతమంది వారిని మందగమనులు అనొచ్చు, కానీ వాళ్ల స్థిరంగా ముందుకు సాగే లక్షణం వారిని విజేతలుగా నిలబెడుతుంది. వీరు ప్రతి ఒక్కరి పట్లను తమదైన శైలిలో ప్రేమను, గౌరవాన్ని చూపిస్తారు. వీరి శరీర నిర్మాణం సాధారణంగా దుఃఖంగా ఉంటుందని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. మంచి ఆకర్షణ కలిగి ఉండటం వల్ల సామాజికంగా వారికి ప్రాచుర్యం కూడా వస్తుంది. వారు లావుగా కనిపించినా వారు దృఢమైన శక్తి కలిగి ఉంటారు. వీరికి శుక్రుడు అధిపతి కావడంతో వీరు కళల ప్రపంచానికి దగ్గరగా ఉంటారు. సౌందర్యాన్ని, సంగీతాన్ని, విలాసాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. వంశపారంపర్య సంపదను కాపాడటంలో వీరు ముందుంటారు. వారు వారి నమ్మకాలను తప్పక పాటిస్తారు. కోపం వచ్చినప్పుడు భయంకరంగా మారతారు, కానీ సాధారణంగా శాంతంగా ఉండేవారు. దృఢంగా తమ అభిప్రాయాన్ని సమర్థించగలరు. కొన్నిసార్లు మొండితనంగా మారినా దీని వెనుక వారి అంకిత భావమే ఉంటుంది. చదువు విషయాల్లో వీరు ప్రగతి సాధించగలరు, కానీ కొంత సమయానుసారం మారాలి. తండ్రి పాత్ర ముఖ్యంగా ఈ రాశివారిపై ప్రభావం చూపుతుంది. కుటుంబ పెద్దల సలహాలను గౌరవించడం, వారిని అనుసరించడం వీరి నైజం. వివాహ జీవితంలో ఈ రాశివారు నిబద్ధత కలిగి ఉంటారు. ప్రేమలో వారు నిజాయితీగా, స్థిరంగా వ్యవహరిస్తారు. ధైర్యంగా తమ భావాలను వ్యక్తపరిచే అవకాశం తక్కువే అయినా ఒకసారి వ్యక్తమైతే ప్రేమలో దృఢంగా నిలబడతారు. వారు ఎవరినైనా నిజంగా ప్రేమిస్తే వారు జీవితాంతం వారికే అంకితమవుతారు. వ్యాపారంలో వారు లాభాలను మెల్లిగా సాధిస్తారు, కానీ స్థిరంగా నిలుస్తారు. పనిలో నిర్వాహక నైపుణ్యం, గణిత సామర్థ్యం ఎక్కువగా ఉంటాయి. వారు మంచి ఆలోచకులు, శ్రమజీవులు. ఆరోగ్యపరంగా వారిలో మెటబాలిజం నెమ్మదిగా ఉండటం వల్ల బరువు పెరగడం సాధ్యమే. శరీరానికి శ్రమ అవసరం. నడకలు, యోగం వంటి సాధనలతో సుఖంగా ఉండగలరు. ఈ రాశివారు నిజాయితీగా, సంప్రదాయంగా జీవించే వ్యక్తులు. వారు తాము ఏ పనిని ప్రారంభించినా పూర్తి చేస్తారు. జీవితాన్ని ఆనందంగా, ప్రశాంతంగా, భద్రంగా గడపాలనుకునే మనస్తత్వం వీరిది. ఏ బాధనైనా తట్టుకునే ఓర్పు వీరిలో అపారంగా ఉంటుంది. వారు సహజంగా తమ పరిసరాలను అందంగా మార్చుకుంటారు. ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటారు. వస్త్రధారణలో శ్రద్ధ చూపుతారు. మంచి అభిరుచి కలిగి ఉంటారు. తల్లిదండ్రుల పట్ల గాఢమైన ప్రేమ, గౌరవం కలిగి ఉంటారు. పిల్లలపై ప్రేమను చూపిస్తూ వారిని సజీవంగా పెంచే తల్లిదండ్రులుగా నిలుస్తారు. వీరికి మిత్రులు ఎంతో ముఖ్యమైనవారు.
వారు బంధాలను బలంగా నమ్మే వ్యక్తులు. చిన్న వయసులోనే వారు బాధ్యతలు తీసుకుంటారు. వారు తమ సమస్యలు ఇతరులకు చెప్పకుండా మౌనంగా సహించవచ్చు. కానీ ఆ మౌనం వెనుక గొప్ప ఆత్మవిశ్వాసం, సమర్థత దాగి ఉంటుంది. వారు ధనం కూడగట్టడంలో నిపుణులు, వ్యయపరులు కాదు. తక్కువతో ఎక్కువ చేయగల నైపుణ్యం వీరిది. జీవితాన్ని నిశ్శబ్దంగా గడుపుతారు, కానీ జీవితాన్ని గెలుస్తారు. వారి జీవితం పదునైన పల్లవిలా నడుస్తుంది. వృషభరాశి వారి చరిత్ర చెబుతుంది, వారిప్పుడు స్థిరంగా ఉండే శక్తివంతమైన ఆత్మలు. జూన్ 25 ఈ రోజు వృషభరాశి వారికి అనేక విషయాల్లో కొత్త మార్గాలు కనిపించే రోజు. ఉదయం తొందరగా లేచి శుభకార్యాల్లో పాల్గొనగల అవకాశముంది. కుటుంబ సభ్యుల మద్దతు మీకు ప్రేరణగా మారుతుంది. మీరు ఎన్నో రోజులు ఆలోచించిన ఆలోచన ఇప్పుడు కార్యరూపంలోకి వచ్చే సూచనలున్నాయి. ముఖ్యంగా ఉద్యోగం లేకుండా ఇంట్లో ఉన్న వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ అవకాశాలు రావచ్చు. పెద్దల ఆశీస్సులు తీసుకుని ఏ పని మొదలు పెడితే ఫలితం మంచిదే. ఈ రోజు ప్రయాణ యోగా ఉంది. దూర ప్రాంతాలకైనా వెళ్ళవచ్చు. అయితే వాహనంపై ప్రయాణించేటప్పుడు జాగ్రత్త అవసరం. ధన వ్యవహారాల్లో ఒత్తిడి ఉన్నా మధ్యాహ్నానికల్లా పరిష్కార మార్గాలు కనపడతాయి. వ్యాపారులు కస్టమర్ డీలింగ్లో శాంతంగా వ్యవహరిస్తే లాభాల అవకాశాలు ఎక్కువ. ఉద్యోగస్తులకు సుదీర్ఘంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అవుతాయి. పైధికారుల ఆదరణ పొందుతారు. విద్యార్థులకు చిన్న చిన్న తేడాలు వచ్చినా తల్లిదండ్రుల సహకారంతో విజయం సాధించగలరు. ప్రేమ విషయాల్లో ఈరోజు కాస్త తేడాలు వచ్చే అవకాశం ఉంది. ఎవరి మాటలు నమ్మితే వెంటనే స్పందించకండి. జీవితం పట్ల మీలో వచ్చిన జాగ్రత్త కొత్త దారులు చూపుతుంది. ఆరోగ్యపరంగా ఈరోజు శక్తివంతంగా ఉండగలుగుతారు. కానీ రాత్రివేళ ఆలస్యంగా భోజనం చేయవద్దు. శుక్రుని దృష్టి బలంగా ఉన్న ఈ రోజున శారీరక, మానసికంగా బలంగా ఉంటారు. కొత్త వస్తువుల కొనుగోలు చేస్తే ఖర్చు ఎక్కువగానే ఉంటుంది, కానీ ఆనందం మాత్రం ఉంటుంది. ఆధ్యాత్మికత పట్ల ఆసక్తి కలుగుతుంది. పూజలు చేస్తే తలచిన పనులు నెరవేరే సూచనలు ఉన్నాయి. స్నేహితులతో కలిసినప్పుడు చిన్న చిన్న మాటల వల్ల అపార్థాలు కలగవచ్చు. మౌనంగా ఉండటం వల్లే మీరు ఘనతను సాధించగలుగుతారు. మీ నిర్ణయాలు కాస్త కఠినంగా అనిపించినా ఫలితం మంచిదే. మీ ఇంట్లో నూతన వస్తువు ప్రవేశించవచ్చు. కొంతకాలంగా వేచి చూసిన న్యూస్ వస్తే ఆశ్చర్యపోవచ్చు. అనుకోని వ్యక్తి నుండి మంచి సహాయం లభిస్తుంది. సాయంత్రం వేళ ప్రశాంతంగా గడుస్తుంది. సాయంత్రం పూజ చేయడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. కొందరికి విదేశీ సంబంధాలు ఉండే అవకాశాలున్నాయి. మీ కలల జీవితం కొత్త దిశగా కదిలే రోజు. మీలో ఉన్న నమ్మకం ఈ రోజు మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. నమ్మిన దేవుడిని ప్రార్థించండి. సంతోషంగా ఉండండి. జూన్ 26 ఈ రోజు వృషభరాశి వారికి మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి. ఉదయం నుండి మనస్సు కాస్త అయోమయంగా ఉండవచ్చు. అయితే దాని పట్ల కంగారు పడకండి. ఆలోచనలు స్పష్టతకు వస్తాయి. మీ ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకపోతే రోజు మంచి మలుపు తిరుగుతుంది. పాత పరిచయాలు మళ్లీ కంటికి కనిపించవచ్చు. వృత్తి విషయంలో కొత్త ఆలోచనలు వస్తాయి.
ఉద్యోగస్తులకు పనిలో ఒత్తిడి ఎక్కువైనా ప్రగతికి దారితీస్తుంది. మీ నిర్ణయాలు పైధికారులకు నచ్చుతాయి. వ్యాపారులకు కొత్త డీల్స్ వచ్చే అవకాశాలున్నాయి. అయితే రాత్రివేళ ఒప్పందాలపై సంతకం చేయడం మానేయండి. కుటుంబంలో పెద్దవారి ఆరోగ్యం పట్ల కాస్త శ్రద్ధ అవసరం. పెద్దల మాట వినడం వల్ల అనుకున్నది జరుగుతుంది. ధనం విషయంలో ఈరోజు కాస్త తేడాలు కనిపించవచ్చు. అవసరం లేని ఖర్చులు పెరగవచ్చు. మీ దృష్టిని పూర్తిగా పని మీద కేంద్రీకరించినట్లయితే విజయవంతంగా ప్రయాణించగలుగుతారు. ప్రేమలో ఉన్నవారికి ఊహించని వాగ్వాదాలు జరగవచ్చు. కానీ మృదువుగా మాట్లాడితే పరిష్కారం లభిస్తుంది. బంధుమిత్రులతో టచ్లో ఉండటం వల్ల ఉపయోగమవుతుంది. ఈ రోజు మీ ప్రతిభను ప్రదర్శించే చక్కని అవకాశం దక్కుతుంది. వాణిజ్య, చట్టరంగాల్లో ఉన్నవారికి గుర్తింపు లభించే రోజు. ఆధ్యాత్మికంగా దైవారాధన పట్ల ఆసక్తి పెరుగుతుంది. శుభకార్యాలపై చర్చలు జరుగుతాయి. ఆకస్మిక ధనలాభం అవకాశం కూడా ఉంది, కానీ దాన్ని తెలివిగా ఉపయోగించాలి. ఆరోగ్యపరంగా గ్యాస్, ఆమ్లత సమస్యలు కలగవచ్చు. తినే ఆహారంపై శ్రద్ధ అవసరం. ఈరోజు చిన్న చిన్న విషయాల్లో కోపం రాకుండా చూసుకోండి. పాత ఫోన్ కాల్, మెసేజ్లు మీ మనసును కలిపేస్తాయి. చుట్టాల రాకతో ఇంటిలో సందడి ఉంటుంది. కుటుంబంలో ఒక మంచి వార్త వినవచ్చు. బుధిగ్రహం స్థితి అనుకూలంగా ఉండడం వల్ల మాటల్లో విజయం సాధించగలుగుతారు. మీ ప్రయత్నాలు ఒక కొత్త ఆశను తెస్తాయి. కలలు నిజమయ్యే చిహ్నాలు కనిపిస్తాయి. మీ ధైర్యం, ఓర్పు ఈరోజు పరీక్షకు గురవుతాయి. ఆత్మవిశ్వాసాన్ని నిలబెట్టుకుని ముందుకు సాగండి. శాంతంగా ఉండండి. విజయమే మీవవుతుంది. జూన్ 27 ఈ రోజు వృషభ రాశి వారికి అత్యంత శుభదాయకమైన రోజు. శుక్రవారం కావడం వల్ల మీ రాశిపాలకుడైన శుక్రుడు బలంగా ఉండటం వల్ల అనేక రంగాల్లో విజయ సూచనలు కనిపిస్తున్నాయి. ఉదయం ప్రారంభం నుండి చక్కని శాంతియుత వాతావరణం ఏర్పడుతుంది. ఆర్థికంగా లాభదాయకమైన రోజు. అనుకున్న పనులన్నీ సాఫీగా జరిగే అవకాశాలు ఉన్నాయి. మీ చుట్టుపక్కల వాళ్లు కూడా సహకరించేలా ఉంటారు. ఉద్యోగస్తులకు పదోన్నతి, గుర్తింపు లభించే అవకాశాలున్నాయి. మీ ప్రతిభను గమనించి ఓ పెద్దవారి మెచ్చుకోలు పొందవచ్చు. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఆకస్మికంగా పెద్ద లాభాలు దక్కుతాయి. మీ ప్రణాళికలు విజయవంతమవుతాయి. ప్రెజెంటేషన్లు, క్లయింట్ మీటింగ్స్ లో ఉత్తమ ప్రతిభ కనబరచగలుగుతారు. ప్రేమ విషయాల్లో కూడా శుభసూచకంగా ఉంటుంది. అనుకున్న వారితో సమయం గడిపే అవకాశం ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య స్నేహభావం పెరుగుతుంది. సంతోషకరమైన కుటుంబ వాతావరణం మీకు ప్రేరణగా మారుతుంది. కొత్త వస్తువులు కొనుగోలు చేయడానికి మంచి సమయం. ఇంట్లో కొత్త దిశలో ఆలోచనలు పుట్టుకొస్తాయి. భవిష్యత్తు పట్ల ఒక కొత్త ఆశ బలపడుతుంది. ఆరోగ్యపరంగా శక్తివంతంగా ఉంటారు. మంచి నిద్ర లభిస్తుంది. మానసికంగా ప్రశాంతత ఉండటంతో నిర్ణయాలు సరైన దిశలో తీసుకోగలుగుతారు. ఈ రోజు మీరు చేసే ప్రతి పని మంచి పునాది వేసేలా ఉంటుంది.
గురు పూజ, శుక్రప్రదోషం వంటి ఆధ్యాత్మిక చర్యలు చేయడం వల్ల అదృష్టం మెండుగా ఉంటుంది. స్నేహితుల ద్వారా మిమ్మల్ని మెచ్చుకునే కొత్త పరిచయాలు ఏర్పడతాయి. మీరు ఎన్నో రోజులుగా ఎదురుచూస్తున్న ఒక ముఖ్యమైన వార్త ఈ రోజు రాబోవచ్చు. సోషల్ మీడియాలో మీ పనికి గుర్తింపు వస్తుంది. మీలో ఉన్న చమత్కారం బయటపడుతుంది. ఇతరుల సమస్యలు వినటంలో శ్రద్ధ పెరుగుతుంది. మీలో ఉండే ప్రేమభావం ఈ రోజు ఇతరులను ఆకర్షిస్తుంది. ధైర్యంగా ముందుకు సాగండి. ఈ రోజు మీకు ఆశించినవన్నీ సిద్ధించగల రోజు. ఓం శ్రీ మహాలక్ష్మే నమః.